హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. Maghapuranam ఆరవ అధ్యాయం. నిన్నటి భాగంలో చదువుకున్నాం కదండి, కప్పరూపం నుండి ఒక అమ్మాయి రూపం వచ్చిందని. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేస్తోంది. మునిశ్రేష్ఠ, నా జన్మస్థానము గోదావరి నది సమీపమందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసము ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానము చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములను తీర్చుకొను సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములతోనూ పూజించి స్వామికి కండచక్కెర, పటిక బెల్లము నైవేద్యమిచ్చి నమస్కరింతుము. తర్వాత తులసీ తీర్థమును లోనికి పుచ్చుకుందుము. మన కుటీరమునకు వచ్చి maghapuranam రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతము. దీనివలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనమును చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతనిని అతనిని నీచముగా చూస్తిని. నా భర్త చాలా శాంతస్వరూపుడు. అయినను నేను హద్దుమీరి మాట్లాడుటచే అతనికి కోపమొచ్చి, ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశము ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషివని నేననుకోలేదు. నీవిక నాతో ఉండదగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించునుగాని. మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు తొర్రలో మండూకము వైపడియుండుగాక అని శపించెను. వారి సింహగర్జనకు వణికిపోతిని, హరిశాపమునకు భయపడిపోతిని, వారి రౌద్రాకారము చూడజాలకపోతిని. నాకు జ్ఞానోదయము కలిగినది. నా తప్పు నేనే తెలుసుకున్నాను. అయ్యో, ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే నా భర్త యొక్క రెండు పాదములు పట్టుకుని, నాకీ పాపము ఎట్లు పోవును? మరలా నిన్నెటుల కలుసుకుందును? నాకు ప్రాయశ్చిత్తమే లేదా అని పరిపరి విధాలుగా ప్రార్థించగా నా భర్త కొంత తడవ ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నదీ తీరమందున్న తన ఆశ్రమము నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానదీ స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయములో నీవు వారిని దర్శించిన యెడల ఆ మహర్షి ప్రభావము వలన నీకు నీ నిజస్వరూపము కలుగును అని చెప్పుచుండగానే నేను కప్పరూపమును దాల్చి తిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను.
నేను కప్ప రూపంలో గెంతుకుంటూ కొన్ని దినాలకు కొన్ని దినాలకు కృష్ణానదీ తీరానున్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటిని. ఇది జరిగి ఎంతకాలమైందో నాకు తెలియదు అని తన వృత్తాంతమును గౌతమ మహర్షికి తెలియజేసెను. అమ్మాయి, భయపడకు, నీకీ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములను పడి జీవించి ఉన్నావు. నీ భర్తను ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృత్యుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠములోనున్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైంది. సకల సౌభాగ్యములు, పుత్రసంతతి, ఆరోగ్యము కలుగుటయే కాక మోక్ష సాధనము కూడా. నీకీ మాఘమాస వ్రతము మించిన మరియొక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతికరమైనది వ్రతము. నీ భర్త దూరదృష్టి గలవాడు. అతని గుణగణాలకు అందరూ సంతసించేవారు. నిన్ను పెండ్లి ఆడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకోవలేనని ఆశతో ఉండేవాడు. కాని నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వము వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానము చేయమన్నాడు. నీవు చెయ్యనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయముచే నీవు నా సమక్షములో పడినందున నీ భర్త శాపము ప్రకారము మరలా నీ నిజరూపము పొందగలిగావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానది తీరము. కావున మాఘమాస వ్రతమునకు నీకన్ని విధములుగా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలుగాని పురుషులుగాని ఈ సమయములో ప్రాతకాలమున స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసిగాని తెలియకగాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిల యందు కాని పాడ్యమి రోజునను నదీ స్నానమాచరించిన యెడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసిన యెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించునటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో maghapuranam భక్తి శ్రద్ధలతో maghapuranam వినినా మోక్షప్రాప్తి కలుగును అని గౌతమముని ఆ మునిసతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, మరికొంతమందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.